మనం ఇంట్లో తాగుతున్న వాటర్ ఎంతవరకు మంచివి? బయట నుంచి తెచ్చుకున్న వాటర్ బాటిల్స్ ఎంతవరకు మంచివి? దానికి ఏమీ ప్యాకింగ్ డేట్ అన్నది ఉండదు కదా. పొద్దు పొద్దున్నే లేచిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పని వాటర్ తాగడం. బాడీకి మెయిన్ సోర్స్ వాటర్. ఇంత ఇంపార్టెంట్ అయిన వాటర్ని ఎంతవరకు ప్యూరిఫై చేసుకోగలం ఇంట్లోనే? చూపిస్తాను రండి. కావాల్సిన ఐటమ్స్: pot, పాట్లో హాఫ్ వరకు వాటర్ వేసుకోండి. రాగి, నా దగ్గర రాగి చెంబు ఉంది కాబట్టి రాగి చెంబు వేస్తున్నాను. మీకు ఇంకో ఐటమ్ ఏమైనా రాగిది ఏమైనా సంబంధం ఉంటే అది వేసుకోండి. తర్వాత నా దగ్గర వెండి కాయిన్ ఉంది, నేను ఇది వేస్తున్నాను. మీకు వెండిది సంబంధించింది ఏదైనా ఉంటే అది వేసుకోండి. ఒక రుద్రాక్ష, గోల్డ్ కాయిన్, ఇది వేసుకుంటే మంచిది. ఇది ఆప్షనల్, మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఫుల్గా వాటర్ నింపుకోండి. సో ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాక మూత పెట్టుకుని ట్వెల్వ్ అవర్స్ తర్వాత ప్యూరిఫై అవుతాయి వాటర్, అప్పుడు తాగాలి. ఇలా మీరు కూడా ట్రై చేయండి.